అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, చార్ధామ్, అమర్నాథ్, కైలాస మానస సరోవర యాత్ర, శ్రీలంక, అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు అన్ని పుష్కరాలలో స్నానమాచరించి విశ్రాంత ప్రిన్సిపాల్, వాస్తు నిపుణులు అయిన శ్రీ రామ్మోహన్ రావు గారితో మనము పుష్కర యాత్ర గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు, పుష్కర యాత్ర వివరాలు మాకు సవివరంగా తెలియజేయండి. రెండు వేల ఇరవై ఐదులో పుష్కరాలు ఏ నదికి వస్తున్నాయండి?
రెండు వేల ఇరవై ఐదులో సరస్వతి నదికి పుష్కరాలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో నర్మదా నదికి వచ్చాయి. రెండు వేల ఇరవై మూడులో గంగా నదికి పుష్కరాలు వచ్చాయి. ఇట్లా మనం వరుసగా ఒక్కొక్క సంవత్సరం అంటే ఈ దేవగురు అయినట్టు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరగంగానే ఈ సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. అట్లా తర్వాత రాశికి రాగానే వేరే నదికి పుష్కరాలు వస్తాయి. ఒక సంవత్సరం పాటు ఒక గురువు ఒకే రాశిలో ఉంటారు. అట్లే పన్నెండు రాశులు తిరిగి వచ్చినట్టు పన్నెండు సంవత్సరాలు పడుతుంది గురువు. అట్నే పన్నెండు పుష్కర కాలం అంటే పన్నెండు సంవత్సరాలు పడుతుంది అని అర్థం. అందువల్ల ఇవన్నీ కూడా మనం తెలుసుకొని జాగ్రత్తగా పుష్కరాలు అంటే ఏంటి, ఎన్ని సంవత్సరాలు ఉంటాయి, ఎన్ని నదులకు వస్తాయి, ఏ ఏ నదులకు వస్తాయి అనేది తెలుసుకోవాలి. అది అందువల్ల ఇవన్నీ కూడా తెలుసుకొని మనం స్నానం ఆచరించి తగిన ఫలితం పొందాలి.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సరస్వతి నదికి పుష్కరాలు ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరుగుతున్నాయి?
ఈ సరస్వతి నదికి పుష్కరాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వస్తున్నాయి అన్నారు. పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ విధి రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు దేవగురు అయినట్టు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం చేస్తాడు. అప్పటి నుంచి పుష్కరాలు. అది రాత్రి అవుతుంది కాబట్టి పదిహేను ఐదు నుంచి ఇరవై ఆరు ఐదు ఇరవై ఐదు వరకు పుష్కరాలు జరుగుతాయి. పన్నెండు రోజుల పాటు జరుగుతాయి ఈ పుష్కరాలు. ఇవి ఏ నదికి వస్తున్నాయి? సరస్వతి నదికి వస్తున్నాయి. సరస్వతి నది వీలైన వరకు అన్ని చోట్ల అంతర్వాహినిగానే ఉంటుంది, ఒక్క దగ్గర తప్పితే. ఆ ఇవి ఏంటి అవి కూడా మళ్ళీ మనం చూద్దాం. ఇప్పుడు పద్నాలుగో తేదీ వైశాఖ మాసం శుక్లపక్షం విధియ రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు దేవగురు బృహస్పతి గురువు బృహస్పతి, గురువు బృహస్పతిని గురువు అని అంటారు. గురువు మిథున రాశిలోకి ప్రవేశం అవుతానే పుష్కరాలు మొదలవుతాయి. ఇవి పన్నెండు రోజులు ఉంటాయి. వీటిని ఆది పుష్కరాలు అని కూడా అంటారు. చివర్లో మళ్ళా పన్నెండు రోజులు గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశికి ప్రవేశించగానే అంత్య పుష్కరాలు, దానికి ముందు పన్నెండు రోజులు అంత్య పుష్కరాలు జరుపుతారు. ఈ పుష్కరాల టైంలో మనం స్నానం చేయాలి, ముఖ్యమైనది అది. ఈ పుష్కర సమయంలో ఈ పన్నెండు రోజుల టైంలో ఈ పుష్కరుడు, సకల దేవతలు, సకల తీర్థాలు అన్నీ ఈ నదిలో ఉంటాయి. అప్పుడు ఈ సకల దేవతలను దర్శించుకున్న పుణ్యం, సకల తీర్థాల్లో స్నానం ఆచరించిన పుణ్యం అన్నీ ఈ పుష్కర కాలంలో మనం స్నానం చేసినట్టయితే మనకు లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు. అందువల్ల ఈ టైంలో అందరూ స్నానం చేసి తరించవలసిందిగా కోరుతున్నారు.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పుష్కరాల స్నానము ఎక్కడెక్కడ చేయవచ్చు?
పుష్కరాలకు స్నానాలు ఎక్కడెక్కడ చేయొచ్చు అని అడుగుతున్నారు. దానికి సమాధానం ఏంటంటే మన సరస్వతి నది పుష్కరాలకి ఐదు చోట్ల స్నానం చేయొచ్చు. స్నానము ఐదు చోట్ల చేయొచ్చు. ఎక్కడ అనే దాని గురించి మనం ఐదు చోట్ల ఏవేవి, వాటి ప్రాముఖ్యత ఏంటి, ఇవన్నీ గురించి తెలుసుకుందాం. సరస్వతి నది పుష్కరాలకు స్నానాలు ఎక్కడ ఆచరించాలి అనేది ఇప్పుడు జనాలకున్న సమస్య. దీనికి ఐదు రకాల ప్లేసుల్లో స్నానం చేయొచ్చు అని అనుకున్నాం. అందులో మొట్టమొదటిది స్టార్టింగ్ పాయింట్ ఎక్కడంటే బద్రినాథ్ దగ్గర ఉండే mana village. బద్రినాథ్ ఎక్కడుందో తెలుసా? ఢిల్లీ అవతల హరిద్వార్ దాటి అక్కడ హరిద్వార్కు ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో rushikesh ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళా ఒక డే అంతా జర్నీ ఉంటుంది బద్రినాథ్. దాదాపు మూడు వందల యాభై కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఇట్లా ఇంత దూరం ట్రావెల్ చేస్తే అక్కడ స్నానం చేయొచ్చు. అక్కడ వాతావరణం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఫిజికల్లీ ఫిట్ అయిన వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అక్కడ బద్రినాథ్ నుంచి mana village ఉంది. అక్కడి నుంచి ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ నడిచి వెళ్ళొచ్చు. గుర్రాలు ఉంటాయి, లేదంటే ఈ జీబులు కూడా కొన్ని పెడుతున్నారు. మరి అప్పటికి ఎట్లా పెడతారో తెలియదు. ఒకవేళ ఏమైనా చార్ధామ్ యాత్ర క్యాన్సిల్ చేస్తే ఇది కూడా క్యాన్సిల్ చేస్తారు. అవి కూడా మైండ్లో పెట్టుకొని ఉండాలి. తర్వాత వాటిని బద్రీనాథ్ వెళ్ళాలంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి, ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసి ఉండాలి. ఇవన్నీ కూడా పాటించాలి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీరు వెళ్ళేదానికి పర్మిషన్ ఇస్తారు. అది ఇవి పాటించాల్సినవి. ఇకపోతే అక్కడ వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయంటే పదివేల మూడు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది బద్రీనాథ్ సముద్ర మట్టం మీద.
చలి ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ పీరియడ్లో కొంచెం పర్వాలేదు, నార్మల్గానే ఉంటుంది, మనం వెళ్ళి రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ నీళ్లు మాత్రం చల్లగా ఉంటాయి. అక్కడే మన ఇవి ఉంటాయి, కుండ్స్ లాగా ఉంటాయి, హాట్ వాటర్ కుండ్స్ ఉంటాయి. అక్కడ చూస్తేనేమో తెరిలిపోతుంటాయి నీళ్లు. ఇటు నది దగ్గర చూస్తేనేమో చిల్ అంటుంటాయి, ఫ్రీజర్ వాటర్ ఉన్నట్టే ఉంటుంది. అట్లాంటి దగ్గర స్నానం చేయాలి మీరు. మీ బాడీ ఫిట్ అయినట్టయితే ఆ చిల్ వాటర్లో స్నానం చేయగలం అనుకుంటే అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళాలంటే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. వాతావరణం ఫిట్గా ఉండాలి. ఇవి ఎట్లా వెళ్ళాలి బద్రీనాథ్కి అనేది మళ్ళీ చెబుతాను లాస్ట్లో, అన్ని ఒక్కో దానికి ఎట్టెట్ట వెళ్ళాలనేది చెబుతాను. తర్వాత రెండవది ఎక్కడ స్నానం చేయొచ్చు అంటే త్రివేణి ఘాట్ rushikesh లో స్నానం చేయొచ్చు. మన ఆంధ్ర ఆశ్రమం అని ఉంటుంది, దానికి కొంచెం దక్షిణ పక్క వచ్చామంటే అక్కడ త్రివేణి ఘాట్ ఉంటుంది. రోజు సాయంత్రం హారతులు అవి కూడా ఇస్తారు అక్కడ. అక్కడ స్నానం చేయొచ్చు. అక్కడ గంగా, యమున, సరస్వతి నదులు కలిసే point, foot of the Himalayas అంటారు. హిమాలయాస్ అంతా దిగి కొండలు కోనలు అన్ని తట్టుకొని వచ్చి ఇక్కడ లెవెల్ గ్రౌండ్ లో వస్తుంది అనమాట అక్కడ rushikesh దగ్గర. తర్వాత అక్కడి నుంచి ప్రయాగ్రాజ్, వారణాసి కూడా దాటుకొని వచ్చి ఇక్కడ ప్రయాగ్రాజ్ దగ్గరికి వస్తుంది. ఇక్కడ ప్రయాగ్రాజ్లో మనం క్లియర్గా చూడొచ్చు. ఏంటి, గంగా నది ఒక తట్టు, యమునా నది ఒక తట్టు, రెండు టూ డిఫరెంట్ కలర్స్ కనబడుతుంటాయి. కింద సరస్వతి నది అంతర్వాహినిగా పోయినట్టుగా కూడా చూడొచ్చు, మనం గమనించవచ్చు అది. తర్వాత కాళేశ్వరం. ఈ కాళేశ్వరం ఏంటంటే ఇది కూడా త్రివేణి సంగమం. పై రెండు కూడా గంగా, యమున, సరస్వతి కలిసిన ప్రదేశాలు. ప్రయాగ్రాజ్లో కూడా ఇక్కడ మనం చూడొచ్చు అనుకున్నాం, ఈ గంగా యమున క్లియర్ గా కనబడుతుంటది, సరస్వతి అంతర్వాహినిగా పోతూ ఉంటుంది. రీసెంట్ గా కుంభమేళా కూడా వెళ్ళొచ్చాం అక్కడికి. కుంభమేళా కూడా అక్కడే జరిగింది ప్రయాగ్రాజ్లో. అందువల్ల ఫెసిలిటీస్ అన్ని ఆల్మోస్ట్ ఘాట్స్ అన్ని ఉన్నాయి కాబట్టి అక్కడ స్నానానికి ఏమి ఇబ్బంది ఉండదు అది. అట్లనే కాళేశ్వరం, కాళేశ్వరం తెలంగాణలో ఉంది. ఇది ఇక్కడ మూడు నదులు, ఇక్కడ కూడా మూడు నదులు కలుస్తాయి. అన్ని మూడు నదులు కలిసేవి ఇవి. ఒక్క బద్రీనాథ్ తప్పితే ఒక సరస్వతి నదే ఉంటుంది అక్కడ. ఇక్కడ అన్ని మూడు నదులు అంతర్వాహినిగా వచ్చేవి. ఇక్కడ గోదావరి నది, ప్రాణహిత నది, సరస్వతి నది మూడు కలుస్తాయి ఇక్కడ. అందువల్ల అన్ని త్రివేణి సంగమాలే కాబట్టి ఎక్కడ చేసినా నీకు త్రివేణి సంగమం ఫలితం వస్తుంది.
అది కాళేశ్వరంలో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఒకే పానమట్టం పానపట్టం మీద రెండు శివలింగాలు ఉంటాయి. ఇది ప్రపంచంలో ఎక్కడ ఇట్లాంటి దేవాలయం ఉండదు. అది కాళేశ్వరంలో. ఇంకోటి సోమనాథ్, గుజరాత్ దగ్గర సోమనాథ్ ఉంది. అక్కడ జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. దానికి కొంచెం అవతల కపిల, హిరణి, సరస్వతి నది, ఈ మూడు నదులు కలిసి అరేబియా సముద్రంలో పోయి కలుస్తుంటాయి. పైవి ఎక్కడ కూడా సముద్రంతో టచ్ లేదు. ఇక్కడ సముద్రంతో కూడా టచ్ అయ్యి కలిసిన నీళ్లు అనమాట. ఇటు సముద్రం నీళ్లు, మూడు నదుల నీళ్లు, సంగమ ప్రదేశం, ద్వాదశ జ్యోతిర్లింగంలో ఫస్ట్ జ్యోతిర్లింగం ఉండే ప్రదేశం. అది స్టార్టింగ్ బద్రినాథ్, ఇక్కడ ఎండింగ్ సోమనాథ్. సోమనాథ్ ఈ బద్రినాథ్ గురించి గురించి ఇంకొంచెం డీప్ గా చెప్పుకోవాలనుకున్నట్టయితే చోటా చార్ధాంలో ఒకటి యమునోత్రి, గంగోత్రి, కేదారినాథ్, బద్రినాథ్, ఈ నాలుగు చోటా చార్ధామ్ అంటారు. అందులో బద్రినాథ్ ఒకటి. అలానే బడా చార్ధామ్ ఇండియా మొత్తం తీసుకున్నట్టయితే northern side Badrinath, eastern side Puri Jagannath, southern side Ramnath, ఇటు వెస్టర్న్ సైడ్ ద్వారకా. ఈ నాలుగుని బడా చార్ధామ్ అంటారు. అసలు చార్ధామ్ అంటే ఇవి. అక్కడ చోటా చార్ధామ్ అని ఇప్పుడు ఆ పేర్లు పెట్టేశారు వాటికి. అదే చార్ధామ్ అయిపోయింది. ఎన్ని మర్చిపోయారు జనాలు. అది ఇక్కడ ఎలా మనం స్నానం చేయాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏది బద్రీనాథ్ దగ్గర, బద్రీనాథ్ దగ్గర ఇంకేమన్నా ఇక్కడ పోయిన వాళ్ళు చార్ధామ్ కూడా పోయొద్దాం అని అనుకుంటారు. అట్లా అనుకున్నట్టయితే మీరు అందులో రెండు తిరగాలని ఉన్నారా, నాలుగు పోవాలని ఉన్నారా అనేది మైండ్లో పెట్టుకోండి. నాలుగు పోవాలనుకుంటే ఫస్ట్ యమునోత్రి పోవాలి, తర్వాత గంగోత్రి పోవాలి, తర్వాత కేదారినాథ్ పోవాలి, తర్వాత బద్రీనాథ్. ఇది రూట్. బదరీ చూసి కేదారికి వెళ్ళకూడదు, ఈ తప్పు చేయొద్దు. తప్పు చేస్తే మీ యాత్ర నిర్విఘ్నంగా కొనసాగదు, మధ్యలో ఏదో ఒక ఇబ్బంది వచ్చి ఆగిపోతుంది అనే సంగతి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అందువల్ల ఎవ్వరు కూడా మన పురాణాల్లో ఎలా చెప్పారో అలానే ట్రావెల్ చేయడం అలవాటు చేసుకోవాలి. అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు పోదాం అనుకోకూడదు. కొన్ని చోట్ల అక్కడ వాతావరణం ఫిట్గా ఉండేవాళ్ళు, అందులో పదివేల మూడు వందల అడుగులు ఎత్తులు ఉండేవాళ్ళు. కేదార్నాథ్ అయితే పద్దెనిమిది వేల అడుగులు ఎత్తులో ఉంటుంది, అది పదిహేడు వేల ఎనిమిది వందల అడుగులు ఎత్తులో ఉంటుంది. అక్కడికి పోయేవాళ్ళు ఇంకా ఫిట్గా ఉండాలి. ఇక్కడ వాతావరణం నిమిష నిమిషానికి మారుతుంటది, వడిగళ్ళ వానలు పడుతుంటాయి, మంచు గడ్డలు పడుతుంటాయి. ఎట్లా మారుతుంది అనేది మనం చెప్పలేము. అందువల్ల అన్నిటికీ సిద్ధంగా ఉండి వెళ్ళాలి బద్రీనాథ్కి వెళ్ళాలనుకుంటే. బద్రీనాథ్ వెళ్ళే వాళ్ళు మైండ్లో జాగ్రత్తగా పెట్టుకోండి, బద్రీనాథ్ చూసినా కేదార్నాథ్ పోవద్దు. సపోజ్ కేదార్నాథ్ బద్రీనాథ్ చూడాలంటే ఫస్ట్ కేదార్నాథ్ చూసి తర్వాత బద్రీనాథ్కి రండి.
రెండు వేల పదమూడులో ఇట్లనే పుష్కరాలప్పుడు అందరూ ముందు బద్రినాథ్ పోయి తర్వాత కేదార్నాథ్ పోయారు. అప్పుడు ఆ శివుడి తాండవంగా చూశారంటే విలవిల్లాడిపోయారు జనాలు. పరుగులు తీశారు. మొసలి లేదు, ముతక లేదు, పిల్ల జల్ల మొత్తం, ఆడలేదు మొగ లేదు, అందరు కలిపి కొండ గట్టుల మీద ఎక్కలేని ప్రదేశం కూడా ఎక్కేశారు. అక్కడ ఒకేసారి హెవీ ఇంటెన్సిటీ ఆఫ్ రైన్ఫాల్ వచ్చింది. ఇటు గుర్రాల వాళ్ళు రెండు రోజుల నుంచి స్ట్రైక్ చేశారు. లక్ష మంది పైన జనం అక్కడ నిలబడిపోయారు. లక్ష ఇంటూ యాభై కేజీలు యావరేజ్ చేసుకున్న యాభై లక్షల కేజీలు ఒక తట్టు పైనుంచి పడదు జనం. ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి వాడు ఏది అక్కడ డ్యామ్ కడతా వాళ్ళు బ్లాస్ట్ చేశారు. పైనుంచి హెవీ ఇంటెన్సిటీ ఆఫ్ రైన్ఫాల్. పైన అక్కడక్కడ ఇంటర్సెప్టెడ్ ట్యాంక్స్ ఉంటాయి అన్నమాట హై ఆల్టిట్యూడ్లో, అవి కూడా తెగినాయి. కింద భూమిలో నుంచి తన్నుకొని వచ్చినాయి ఒక్కసారి ప్రెషర్తో, మట్టి నీళ్లు అన్నీ వచ్చేసినాయి పైకి. అయితే చిత్రం ఏందో తెలుసా అసలు, బద్రినాథ్ టెంపుల్ కేదార్నాథ్ దగ్గర పెద్ద బండరాయి వచ్చిందండి, శిల వచ్చింది, కొండకు తగల, గుడికి తగల, గుడి ముందు దాకా వచ్చి ఒక రెండు అడుగుల దూరంలో ఆగిపోయింది. పెద్దది గుడి ఎంత ఉందో అంత సైజు దరిదాపు ఉంది. అంత పెద్ద శిల అసలు అక్కడ ఏమీ లేవు, ఎక్కడ లేవు, ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఎవరికి తెలియదు, మిస్టరీ. ఆ గుడి కూడా చూడాలనుకున్న వాళ్ళు ముందు అటు పోండి, ముందు అటు పోయి తర్వాత బద్రికి రండి, బద్రి నుంచి rushikesh రండి, తర్వాత హరిద్వార్ రండి, ఢిల్లీకి వచ్చేయండి, ఢిల్లీ నుంచి మళ్ళీ అటు వచ్చేయచ్చు. అవి ఈ తప్పు మాత్రం ఎవరు చేయొద్దు. ఎందుకు ఇక్కడ కొంత ఇబ్బంది ఉందంటే ఇప్పుడు భూకంపం వచ్చే సీజన్ లో ఉంది ఇది, ఆ ల్యాండ్ rushikesh కూడా ప్రయాగ్రాజ్ దాకా మొత్తం భూకంపం రేంజ్ లో ఉంది. అందువల్ల ఇప్పుడు భూకంపాలు ఇటు చూస్తే పాకిస్తాన్లో భూకంపం వచ్చింది, ఇటు పక్క భూకంపం వచ్చింది, ఇక మధ్యలోది మందే ఉంది బిట్, ఈ బిట్లో కూడా రావచ్చు. అది తక్కువ డెప్త్లో వచ్చాయి అక్కడ కూడా. ఈసారి మంది ఇంకా తక్కువ డెప్త్లో రావచ్చు, ఫైవ్ కిలోమీటర్స్ కిందనే రావచ్చు. అందువల్ల ప్రళయం ఎక్కువగా ఉండొచ్చు. అందువల్ల కింద రెండు బెస్ట్. ఇటు సౌత్ ఇండియా వాళ్ళంతా కాళేశ్వరం, సోమనాథ్ చూసుకోవటం మంచిది. సోమనాథ్ కూడా వార్ దాంట్లో కొంచెం ఇబ్బందిగా ఉంది. అది అన్ని గమనించుకొని మీరు మీకు ఏది కన్వీనియంట్గా ఉంటుందో, ఎక్కువసేపు ఉండకుండా పోయిన పని ఏదో దాని మీదనే ధ్యాస పెట్టి ఆ ఒక్క పని కంప్లీట్ చేసుకొని బయటికి రావాల్సిందిగా కోరుతున్నాను. అన్నీ తిరుగుదాం, అక్కడ చుట్టుపక్కల ఉందాం, ఎక్కువ మంది ఒక దగ్గర గుమిగూడదాం అనేది మాట పెట్టుకోవద్దు. గుమిగూడిన దగ్గర మీరు ఉండబాకండి, ఇమీడియట్గా వచ్చేయండి. అది ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ కూడా ఎలా వెళ్ళాలి అనేది కూడా తెలుసుకుందాం.
బద్రినాథ్ వెళ్ళాలంటే ట్రైన్లో వెళ్ళచ్చు. ఇక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళి తర్వాత అక్కడి నుంచి హరిద్వార్కి వెళ్ళి హరిద్వార్ నుంచి ఒక గంట బస్సులో ప్రయాణం చేసినట్టయితే rushikesh కి వెళ్ళొచ్చు. అక్కడి నుంచి బస్సులు ఉంటాయి, బస్సులు తక్కువ నెంబర్ ఉంటాయి, అవి కూడా ఐదు ఆరు మధ్యలోనే ఉంటాయి, తర్వాత ఉండవు. తర్వాత పోయిన వాళ్ళకి మరుసటి రోజు దాకా కూర్చోవాల్సిందే, అక్కడ ఏముండవు. లేదంటే మీరు వెహికల్స్ మాట్లాడుకొని పోయేటట్టుగా పోండి. ఏదైనా కూడా మీరు కదిలేది కూడా ఆరు లోపే కదలాలి. మీరు కదిలితేనే అక్కడ సాయంత్రానికి చేరుకుంటారు, లేకపోతే రానియరు, గేట్లు వేసేస్తారు ఎక్కడెక్కడ. అందువల్ల ఇది కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకునే పని ఉంటే అది చేసుకోవాలి. తర్వాత గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ అసలు అక్కడికి అలౌ చేస్తున్నారు లేదో తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకొని ఎప్పుడు ఆపుతారో తెలియదు, సిచ్యువేషన్ ఎట్లుంటుందో తెలియదు. ఇది అట్లాంటి సిచ్యువేషన్లో ఉంది బద్రినాథ్. అది సరస్వతి నది స్టార్టింగ్ పాయింట్ దగ్గర సిచ్యువేషన్ అది. అందువల్ల ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా మనం పరిశీలించుకొని పోవాలి. rushikesh అంటే ఢిల్లీకి వెళ్ళి హరిద్వార్ వెళ్ళి అక్కడి నుంచి rushikesh కి వెళ్ళొచ్చు. అది లేదు ఫ్లైట్లో వెళ్తాం అనుకుంటే డైరెక్ట్ డెహ్రాడూన్ వెళ్ళి డెహ్రాడూన్ నుంచి హరిద్వార్ వచ్చి హరిద్వార్ నుంచి rushikesh రావచ్చు, rushikesh నుంచి బద్రీనాథ్ పోవచ్చు. అది ప్రయాగరాజ్ వెళ్ళాలంటే డైరెక్ట్ ప్రయాగరాజ్కే ఫ్లైట్లు ఉన్నాయి, అక్కడికే వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. అక్కడ స్నానం చేసి ఈవినింగ్ లోపు వచ్చేయచ్చు. ఇప్పుడు బద్రీనాథ్ పోవాలనుకున్నారనుకోండి, ట్రైన్లో పోవాలనుకోండి, వన్ అండ్ హాఫ్ డే ఢిల్లీకి, అక్కడ మళ్ళా హాఫ్ డే హరిద్వార్, అక్కడికి రెండు రోజులు అయిపోతుంది. ఆ rushikesh కూడా వెళ్ళిపోయినా ఇంకొక రోజంతా మూడు రోజులు బద్రీనాథ్కి వెళ్తారు. నాలుగో రోజు అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ మూడు రోజులు వెనక్కి రాను, ఏడు రోజులు కావాలి, ఏడు రోజులు ఉంటుందని ప్లాన్ చేసుకొని వెళ్ళండి. ఇంకా ఒక రోజు ఎక్కువ బఫర్ కూడా పెట్టుకోండి. ఇంకొక రోజు అక్కడ ఏదైనా చూద్దాం అనుకున్నా, దారిలో హరిద్వార్ చూద్దాం అనుకున్నా, అక్కడ గంగా హారతి చూడాలనుకున్నా ఒక రోజు పెట్టుకుంటే ఇంకా మంచిది. ఏడు రోజులు టైట్ షెడ్యూల్ అయితే ఇంకేం తిరగకుండా గమ్మున వస్తాను అనుకోండి. అది తర్వాత rushikesh అయితే రెండు రోజులు, మూడు, ఒక రెండు, ఐదు రోజులతో పోయి రావచ్చు. ప్రయాగరాజ్లో పోతా అన్నవాళ్ళు ఇక్కడ నుంచి one and half day Prayagraj పోను, వన్ అండ్ హాఫ్ డే రాను, మళ్ళా అక్కడ ఒక రోజు, మూడు మూడు నాలుగు రోజులతో సరి. ఫ్లైట్లో వెళ్ళేవాళ్ళు ఉదయం పోయి సాయంత్రానికి వచ్చేయచ్చు ప్రయాగరాజ్. కాళేశ్వరం పోయేవాళ్ళు తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడి నుంచి డైరెక్ట్గా వరంగల్కి ట్రైన్ ఉంటుంది. నెల్లూరు ఈ పరిసర ప్రాంతాల వాళ్ళంతా పోయే వాళ్ళంతా కూడా చార్మినార్ కానీ పద్మావతి కానీ ఈ రెండు ట్రైన్లు ఉన్నాయి, జీటీ ఉంది, తర్వాత జోధ్పూర్ ఎక్స్ప్రెస్ ఉంది. ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా మనం ఇటు వెళ్ళేవన్నమాట. వరంగల్ తట్టు వెళ్తాయి. వరంగల్ దగ్గర దిగి అక్కడి నుంచి bus stand walkable distance, bus స్టాండ్కి వెళ్ళారంటే స్పెషల్ బస్సులు వేస్తున్నారు అక్కడికి కాళేశ్వరం. కాళేశ్వరం ఒక రెండున్నర మూడు గంటల్లో అక్కడ చేర్చేస్తుంది. అక్కడి నుంచి మళ్ళా ఆటో సర్వీసులు ఉంటాయి నది దాకా, ఒక కిలోమీటర్ యువతల దాకా. అక్కడికి వెళ్ళి మనం స్నానం ఆచరించి మళ్ళీ వెనక్కి రావాలి. తర్వాత సోమనాథ్ వెళ్ళాలనే వాళ్ళు నెల్లూరు నుంచి డైరెక్ట్గా మనకి ఇక్కడి నుంచి ట్రైన్ లేదు. అహ్మదాబాద్ దాకా ఉంది నవజీవన్ ఎక్స్ప్రెస్. వెళ్ళి ఈరోజు వెళ్ళినట్టయితే మధ్యాహ్నం కదులుతుంది ఇక్కడ. అక్కడ మరుసటి రోజు సాయంత్రం ఏడు గంటలకు చేరుతుంది. అక్కడ నైన్ ఓ క్లాక్ మళ్ళా సోమనాథ్ ఎక్స్ప్రెస్ అని ఉంది. అది ఎక్కారంటే డైరెక్ట్గా సోమనాథ్, అంటే వీర్వల్ స్టేషన్, సోమనాథ్ స్టేషన్ లేదు, వీర్వల్ దగ్గరికి పోయే ట్రైన్నే సోమనాథ్ ఎక్స్ప్రెస్ అని పేరు పెట్టారు. అక్కడికి పోయిన వాళ్ళు ఆ సోమనాథ్ దగ్గర ఈ కపిల, హిరణ్య, ఈ సరస్వతి నది కలిసిన సంగమంలో స్నానం చేయొచ్చు. అక్కడి నుంచి ఆటో సర్వీసులు ఉంటాయి వీర్వల్ స్టేషన్ నుంచి. ఆ ఆటోలో వెళ్ళిపోవచ్చు, షేర్ ఆటోలు ఉంటాయి, కార్లు ఉంటాయి, ఏ కావాలన్నా మనం చేసుకోవచ్చు. అక్కడి నుంచి లేదు ఆటోలు three fifty rupees four hundred తీసుకుంటారు. మీకు అన్ని ప్రదేశాలు చూపిస్తారు, మళ్ళీ తెచ్చి పాయింట్ దగ్గర దించుతారు. మూడు గంటల నుంచి ఇటు ట్రైన్ ఈ బస్సులు పోతుంటాయి ఇక్కడికి ద్వారకా. ద్వారకాకి వెళ్ళారంటే దారిలో పోర్బందర్ ఇవన్నీ చూపిస్తారు. అక్కడ చూసుకొని వృద్ధ ద్వారకానాథ్ ఇవన్నీ దారిలో ఒక అమ్మవారి గుడి ఉంది ఒకటి పెద్ద, అది తీసుకెళ్తారు సాయంత్రం ఆరు గంటలకు చూపించి ద్వారకాకి నైట్కి తీసుకెళ్తారు. ద్వారకాలో నైట్ ఉండి అక్కడ నాగ్నాథ్, అక్కడి నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో నాగ్నాథ్ అని ఉంది. ఇక్కడే రూమ్ తీసుకొని అక్కడే ఉండి నాగ్నాథ్ చూసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేయాలి. అక్కడే ద్వారకాలో ద్వారకానాథ్ టెంపుల్ ఉంది పెద్దది, అది కూడా చూసుకోవచ్చు. ఒక రెండు రోజులు పెట్టుకోండి అక్కడ ప్రోగ్రామ్ ఉండాల్సింది. ద్వారకానాథ్ అండ్ నాగ్నాథ్ చూసేదాన్ని చూసుకొని మూడో రోజు మళ్ళీ బయలుదేరి రావచ్చు రిటర్న్. అది ఇట్లా ప్లాన్ చేసుకున్నట్టయితే మీకు ట్రైన్ యాత్ర సుగమంగా ఉంటుంది. అందువల్ల యాత్ర ఎలా వెళ్ళాలని తెలుసుకున్నాం మనం. ఇప్పుడు మనం ఈ బద్రినాథ్ ఈ mana village అంటే ఏంది, లాస్ట్ విలేజ్ ఆఫ్ ఇండియానే mana village అంటారు. అక్కడే టీ స్టాల్ మీద లాస్ట్ విలేజ్ ఆఫ్ ఇండియా అని రాసి last tea stall in India అని రాసి ఉంటుంది. అక్కడ చూడొచ్చు మనం. ఇవన్నీ కూడా మనం పోయి రావచ్చు. మీకు ఏది కన్వీనియంట్ గా ఉందో అది చూసుకొని ఈ సరస్వతి నది పుష్కరాలను ఆచరించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ మనం సరస్వతి నది పుష్కరాల దగ్గరికి పోయినప్పుడు ఏమేం చేయాలి? ఆ నది దగ్గర సంకల్ప సహిత స్నానం చేయాలి. భక్తునికి భగవంతునికి అనుసంధానం చేయాలి. అంటే నువ్వు ఏ ద్వీపంలో ఉన్నావు, ఏ ఖండ ఏ వర్షంలో ఉన్నావు, ఏ ఖండంలో ఉన్నావు, ఎక్కడున్నావు అనేది చెప్పడం. తర్వాత ఏ సంవత్సరంలో ఉన్నావు, ఇప్పుడు మన డేట్ దగ్గర దాకా ఏ తిథి దాకా ఉన్నావు అనేది అన్ని అక్కడ దానికి చెప్ప. ఏ దేవునికి చెబుతున్నావు, ఇది ఇది అడ్రస్ లాంటిది అన్నమాట, భగవంతుని అడ్రస్ అన్నమాట. ఇందులోనే చెప్పి మనకి ఏం కోరుతున్నాం అనేది కూడా చెబుతాం.
అన్నీ చెప్పుకునే దానికి భగవంతునికి భక్తునికి అనుసంధానం ఏంటి? సంకల్ప సహిత స్నానం ఆచరించుట. తర్వాత జపాలు చేయొచ్చు, దానాలు చేయొచ్చు, ధ్యానం చేయొచ్చు, తర్పణాలు విడుచ, పిండ ప్రదానం చేయటం. ఈ కింద రెండు ఏంటంటే పితృదోషాలు ఉన్న వాడికి దోష నివృత్తి జరుగుతుంది, పితృదోషం వల్ల సంతానం కలిగిన వాళ్ళకి సంతానం కలుగుతుంది ఈ తర్పణలు పిండ ప్రదానాలు చేసినట్లయితే. అందువల్ల ఇవి కూడా జాగ్రత్తగా మనం పరిశీలించి ఇవి పితృదోషాలు ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఈ పిండ ప్రదానం తర్పణలు వదులుకోవాలి. తర్పణలు అందరూ వదలొచ్చు, పిండ ప్రదానాలు కొంచెం పితృదోషాలు ఉండేవాళ్ళు మిగతా అందరూ కూడా వదలొచ్చు. ఇది పిండ ప్రదానం చేయడం మీ పితృదేవతలకి ఎంతో ముఖ్యమైనది. వాళ్ళు సంతోషించారంటే వంశాభివృద్ధికి వాళ్ళ ఆశీర్వచనం అవసరం అది. అందువల్ల మీరు పిండ ప్రదానాలు, తర్పణలు, తర్వాత దానం అక్కడ చేశారనుకోండి వంద రెట్ల ఫలితం ఎక్కువ వస్తుంది. అందువల్ల ఇక్కడ సంకల్పం చెప్పుకోవడం ఇవన్నీ ముఖ్యమైనవి. అక్కడ దాకా ఊరకపోవడమే కాదు, ప్రతిదీ శాస్త్రం ప్రకారం ఆచరించాలి. మనం చేయాల్సినవన్నీ చేస్తే మనకు రావాల్సినవన్నీ వస్తాయి. అది. ఇక్కడ మనం సరస్వతి నది పుష్కరాల దగ్గరికి పోయినప్పుడు ఏమేం చేయాలి? ఆ నది దగ్గర సంకల్ప సహిత స్నానం చేయాలి. భక్తునికి భగవంతునికి అనుసంధానం చేయాలి. అంటే నువ్వు ఏ ద్వీపంలో ఉన్నావు, ఏ ఖండ ఏ వర్షంలో ఉన్నావు, ఏ ఖండంలో ఉన్నావు, ఎక్కడున్నావు అనేది చెప్పడం. తర్వాత ఏ సంవత్సరంలో ఉన్నావు, ఇప్పుడు మన డేట్ దగ్గర దాకా ఏ తిథి దాకా ఉన్నావు అనేది అన్ని అక్కడ దానికి చెప్ప. ఏ దేవునికి చెబుతున్నావు, ఇది ఇది అడ్రస్ లాంటిది అన్నమాట, భగవంతుని అడ్రస్ అన్నమాట. ఇందులోనే చెప్పి మనకి ఏం కోరుతున్నాం అనేది కూడా చెబుతాం. అన్ని చెప్పుకునే దానికి భగవంతునికి భక్తునికి అనుసంధానం ఏంటి? సంకల్ప సహిత స్నానం ఆచరించుట. తర్వాత జపాలు చేయొచ్చు, దానాలు చేయొచ్చు, ధ్యానం చేయొచ్చు, తర్పణాలు విడుచ, పిండ ప్రదానం చేయటం. ఈ కింద రెండు ఏంటంటే పితృదోషాలు ఉన్న వాడికి దోష నివృత్తి జరుగుతుంది, పితృదోషం వల్ల సంతానం కలిగిన వాళ్ళకి సంతానం కలుగుతుంది ఈ తర్పణలు పిండ ప్రదానాలు చేసినట్లయితే. అందువల్ల ఇవి కూడా జాగ్రత్తగా మనం పరిశీలించి ఇవి పితృదోషాలు ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఈ పిండ ప్రదానం తర్పణలు వదులుకోవాలి. తర్పణలు అందరూ వదలొచ్చు, పిండ ప్రదానాలు కొంచెం పితృదోషాలు ఉండేవాళ్ళు మిగతా అందరూ కూడా వదలొచ్చు. ఇది పిండ ప్రదానం చేయడం మీ పితృదేవతలకి ఎంతో ముఖ్యమైనది. వాళ్ళు సంతోషించారంటే వంశాభివృద్ధికి వాళ్ళ ఆశీర్వచనం అవసరం అది. అందువల్ల మీరు పిండ ప్రదానాలు, తర్పణలు, తర్వాత దానం అక్కడ చేశారనుకోండి వంద రెట్ల ఫలితం ఎక్కువ వస్తుంది. అందువల్ల ఇక్కడ సంకల్పం చెప్పుకోవడం ఇవన్నీ ముఖ్యమైనవి. అక్కడ దాకా ఊరకపోవడమే కాదు, ప్రతిదీ శాస్త్రం ప్రకారం ఆచరించాలి. మనం చేయాల్సినవన్నీ చేస్తే మనకు రావాల్సినవన్నీ వస్తాయి. అది.
రెండు వేల ఇరవై ఐదులో సరస్వతీ నదికి మిథున రాశిలోకి దేవగురువు అయినట్టు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశం కాగానే మే పదిహేను నుంచి ఇరవై ఐదు దాకా సరస్వతి నది పుష్కరాలు జరుగుతాయి. ఇంతకు ముందు జరిగింది నర్మదా నదికి ఓంకారేశ్వర దగ్గర, అంతకుముందు జరిగింది గంగా నదికి హరిద్వార్ దగ్గర జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ జరగబోయేది యమునా నదికి కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు. గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉంటారు. అందువల్ల గురువు సంవత్సర సంవత్సరానికి ఈ పన్నెండు తిరిగి వచ్చినప్పుడు ఒక పుష్కర కాలం అంటారు. పుష్కర కాలం అంటే పన్నెండు సంవత్సరాలు, పన్నెండు నదుల్లో పన్నెండు రాసుల్లో ప్రవేశం అయినప్పుడు పన్నెండు నదుల్లో పుష్కరాలు వస్తుంటాయి. రెండు వేల ఇరవై ఏడు గోదావరి నది, రెండు వేల ఇరవై ఎనిమిది కృష్ణా నది కన్యారాశిలోకి ప్రవేశం అయినప్పుడు, గురువు తులారాశిలోకి ప్రవేశించినప్పుడు కావేరీ నదికి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరుగుతుంది. భీమా నదికి వృశ్చిక రాశిలోకి ప్రవేశించినప్పుడు రెండు వేల ముప్పైలో జరుగుతుంది. ధనస్సు రాశిలోకి ప్రవేశించినప్పుడు దేవగురు అయినట్టు బృహస్పతి ధనస్సు రాశిలోకి వచ్చినప్పుడు తపతి నదికి జరుగుతుంది. తర్వాత రెండు వేల ముప్పై రెండులో మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు దేవగురువు ఆ బృహస్పతి తుంగభద్రా నదికి జరుగుతాయి. తర్వాత సింధు నదికి కుంభరాశిలోకి ప్రవేశించినప్పుడు, లాస్ట్ మీన రాశిలోకి ప్రవేశించినప్పుడు ప్రాణహిత నదికి మళ్ళా ఈ కాళేశ్వరం దగ్గర మళ్ళా జరుగుతాయి. అది కాళేశ్వరం దగ్గర ఈ గోదావరి నదికి జరుగుతాయి, సరస్వతి నది జరుగుతాయి, ప్రాణహిత నదికి జరుగుతాయి. ఈ మూడు అక్కడ జరుగుతూ ఉంటాయి కాళేశ్వరం దగ్గర. అందువల్ల ఇది ఒక సైకిల్ అన్నమాట. పన్నెండు నదులకి పన్నెండు రాసులకి ఈ దేవగురువుకి లింక్ ఉంది. దేవతలందరూ ఎప్పుడు ఎట్లా మూవ్ కావాలి అనేదంతా కూడా ఒక చార్ట్ ప్రకారం మూవ్ అవుతుంటారు. గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం రోజులు ఉంటాడు ఇక్కడ. మళ్ళా ఇదే టైంకి నెక్స్ట్ ఇయర్ ఒక పది రోజులు పన్నెండు రోజుల ముందు అంత్య పుష్కరాలను జరుగుతాయి. ఈ నదికి ఆది పుష్కరాలను జరుగుతాయి.
ధన్యవాదములు గురువు గారు. పుష్కర యాత్ర గురించి మాకు సవివరంగా తెలియజేసినందుకు మీకు సదా కృతజ్ఞతలు.
మీ.